కాదు. ఇప్పుడైతే మనం అత్త కూతుర్ని చేసుకుంటున్నాం అంతే కదా. సహజంగా భారతదేశంలో మన సాంప్రదాయాల ప్రకారంగా అత్త కూతురు మనకు వరుస అవుతుంది. కానీ ఇస్లాం సోదరులు అయితే అన్న కూతురు వాళ్ళు వరుస అవుతుంది. అన్న కూతురు వాళ్ళు వివాహం చేసుకుంటారు. చిన్నప్పటి నుంచి మనం ఈ విధానానికి అలవాటు పడ్డాం కాబట్టి అన్న కూతురు అనేసరికి మనం ఒక బాబాయ్ వాళ్ళు మన చెల్లెల వరుస అనగన్నట్టుగా మనం భావిస్తాం. కానీ వాళ్ళు చెల్లెల వరుసగా భావించరు. ఎందుకంటే వాళ్ళ ఆలోచన శైలి, వాళ్ళు మొదటి నుంచి ఆ పద్ధతికి అలవాటు పడ్డారు. ఇప్పుడు ఒక విధంగా చెప్పుకుందాం రా, ఒక తండ్రికి పుట్టిన ఒక కుమారుడు ఒక కుమార్తె, ఒక తండ్రికి పుట్టిన కుమారుడు కుమార్తె, ఈ కుమార్తెకు పుట్టిన పిల్లలు కుమారునికి పుట్టిన పిల్లలు వీళ్ళిద్దరు వరుస అవుతారనేది. ఎందుకంటే మేనరికం కదండి. తండ్రి యొక్క చెల్లెలు కూతురులో కానీ చెల్లెలు పిల్లలు మనం చేసుకుంటూ ఉంటాం, వాళ్ళు మనకి వరసైన వాళ్ళు అన్నట్టుగా. అదే ఒక తండ్రికి ఇద్దరు అన్నదమ్ములు ఉంటే ఆ అన్నదమ్ముల పిల్లలు మనకు వరుస కారు అని మనం అనుకుంటాం. నిజానికి ఆ అన్నదమ్ముల స్థానంలో ఏమంటే అన్నదమ్ముల స్థానంలో ఒకవేళ చెల్లుంటే అక్కు ఉంటే మనకు వరస అని అనుకుంటున్నాం. అన్నున్నప్పుడు ఎందుకు వరస కాకుండా పోవాలి? అన్న గాని చెల్లి గాని ఇద్దరూ వచ్చినది తండ్రి నుంచి కాదా? వీళ్ళిద్దరిలో ప్రవహిస్తుంది ఒకే తండ్రి రక్తం కాదా? మీరు చెప్పండి. నిజానికి ఒక తండ్రే మన అత్తని కన్నాడు, ఒక తండ్రే మన తండ్రిని కన్నాడు. ఒకవేళ వాళ్ళ పిల్లల మనం అయితే, మీకు అర్థమవుతుందో లేదో, వాళ్ళ పిల్లల మనం అయితే ఒకే రక్తం, అంటే మన తాతగారి రక్తమే మన తండ్రి గారిలోనే ఉంది, మనకు అత్తగారిలో ఉంది. అత్తగారంటే తండ్రికి స్వయాన అక్క కావచ్చు, చెల్లి కావచ్చు. మరి ఒకే తండ్రి రక్తం అన్నా చెల్లెల్లో ఉన్నప్పుడు ఒకే తండ్రి రక్తం అన్న తమ్ముళ్ళలో ఉండదా? కేవలం మన ఆలోచన విధానం అంతే. మనం ఆలోచించి ఒక నియమానికి మనం కట్టుబడ్డాం కాబట్టి ఈ నియమం ఇలా చేస్తే తప్పు అని మనం పెట్టుకోవడం కాబట్టి ఆలోచన మనకు రాదు. నిజానికి ఇద్దరిలోనూ, ఇద్దరు అన్నదమ్ముల్లోనైనా కావచ్చు, ఇద్దరు అన్నా చెల్లెల్లో కావచ్చు, వీళ్ళిరువురిలోనూ వచ్చినది ఒకే రక్తం. మర్చిపోకుండా ఒకే తండ్రి రక్తం ఇద్దరిలోనూ ఉంది. మన అత్తలో ఉన్న రక్తం కావచ్చు, మన అత్తలో ఉన్న రక్తం తండ్రిది కాదా? మన నాన్నలో ఉన్న రక్తం తండ్రిది కాదా? అంటే మన తాతది కాదా? తాత నుంచే మన తండ్రి మన అత్త పుట్టినప్పుడు తాత నుంచే మన ఇద్దరు, మన అన్నయ్య మన తండ్రి మన బాబాయి పుట్టాడని ఎందుకు అనుకోకూడదు? వాళ్ళు కూడా అదే తండ్రి రక్తం నుంచి పుట్టారు. కనుక అందరిలో ఉన్నది అదే రక్తం అర్రా. కాకపోతే మనం నియమాలు పెట్టుకున్నాం కాబట్టి ఆ నియమాలను బట్టి మనం వీళ్ళు చెల్లెల వరుస, వీళ్ళు మేనరికం వరుస అని మనం అనుకుంటున్నాం. ఏదైనా ఒక పద్ధతిని గౌరవించి వెళ్ళటం అనేది ఏది తప్పు కాదు. ఆ రోజు వాళ్ళు ఆ పద్ధతిని అనుసరించారు. ఇప్పటికీ ఇస్లాం వాళ్ళు ఆ పద్ధతిని అనుసరిస్తున్నారు. వాళ్ళు తప్పు అనట్లేదు. ఈరోజు సమాజం, ఈ చట్టం కూడా వాళ్ళు తప్పు అనటం లేదు. కనుక మనం ఏ అలవాటుకు, ఏ విధానానికి మనమైతే మనం అలవాటు పడతామో అది ఖచ్చితంగా ఆమోదనీయమైనది.
అలాగని మరీ సొంత చెల్లిని, అంటే ఈరోజు మనకి మన ఒకే ఏకతండ్రికి పుట్టిన ఇద్దరు పిల్లలు అన్నా చెల్లెలు, వీళ్ళిద్దరు వివాహం చేసుకుంటే తప్పు. ఎందుకంటే ఒకే తల్లి కడుపు, వీళ్ళిద్దరికి ఒకే తల్లి, వీళ్ళిద్దరికి ఒకే తండ్రి, వీళ్ళిద్దరికి కూడా ఒకే తల్లి ఒకే తండ్రి. కనుక వాటిని మనం నిర్బంధించుకుంటున్నాం. ఆయన ఈరోజు
చిత్తానికి వదిలేస్తాను. ఎందుకంటేనండి వరసలు అనేవి మతాల్లో కూడా మరలా ప్రాంతాలను బట్టి మారిపోతుంటాయండి. ఇప్పుడు ఉదాహరణకి మనం తెలుగు వాళ్ళం కదా, తెలుగు తెలంగాణ ఈ పరిసర ప్రాంతాల్లో అత్త కూతురు మనకి మరదలు అవుతుంది. I'm right? అత్త కూతురు, మామయ్య కూతురు కానీ అత్త కూతురు కానీ మనకి మరదలు అవుతుంది, చేసుకోవటానికి వరస అయిద్ది, పెళ్లి చేసుకోవటానికి వరస అయిద్ది. కానీ హిందువుల్లో, ముఖ్యంగా హిందువుల్లో మీరు మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, నార్త్ ఇండియాలో అనేక స్టేట్లకు మీరు వెళ్ళారనుకోండి, అత్త కూతురు బహెన్ చెల్లి అవుతుంది. అక్కడ అత్త కూతురుని తేడా చూడకూడదు, అత్త కూతురు చెల్లిలాగా చూస్తారు, చెల్లిలానే గౌరవిస్తారు. ఇక్కడ మనం అన్న కూతుర్ని ఏ కళ్ళతో అయితే చూస్తామో పవిత్రంగా, అక్కడ అత్త కూతుర్ని కూడా అలా పవిత్రంగానే చూస్తారు. మళ్ళీ వాళ్ళు హిందువులే, ఇల్లు హిందువులే. ఇక్కడ అత్త కూతుర్ని పెళ్లి చేసుకునే ఇక్కడ మన కల్చర్లోని హిందువులే, మధ్యప్రదేశ్ వెళ్తే అత్త కూతుర్ని చెల్లిగా చూసేవాళ్ళు కూడా హిందువులే. అంటే ఒకే మతంలోనే ప్రాంతాలను బట్టి వేరు వేరుగా ఉంటుంది. ఇక్కడ దానికి ఏదైనా కారణం అయి ఉండొచ్చండి. ఇక నేను కారణాలు వెతకట్లా, ఆ కారణమా ఈ కారణమా దీని గురించి నేను ప్రస్తావించట్లా. నేను కేవలం నా ఇంటెన్షన్ ఒకటే, ఒకే మతంలోనే నార్త్లో ఒకలా ఉంటుంది, సౌత్లో ఒకలా ఉంటుంది. కాబట్టి ఏంటంటే మనం వరసల్ని ప్రశ్నించేటప్పుడు మన వరస కూడా పక్కనోడికి కొన్ని కొన్ని సందర్భాల్లో ఏంట్రాయుడు అనుకుంటాడు. ఇప్పుడు మనం ఉన్నామండి ఆంధ్రాలో, అత్త కూతురు ఉంది, మరదలు ఉంది, మరదలతో చనువుగా ప్రేమగా మాట్లాడుతున్నాం అనుకోండి, మధ్యప్రదేశ్ వాడు వస్తే హవ్వా ఏంట్రాయుడు, ఏంట్రా చెల్లితో ఏంట్రాయుడు ఇట్ట చేస్తున్నాడు, అసలు చెయ్యి వచ్చినారా అనుకుంటాడు వాడు. ఎందుకంటే వాడికి అక్కడ చెల్లి అయింది కాబట్టి. కాబట్టి నా వరస ఆడి కళ్ళకి తప్పు అయింది, వాడి వరస నా కళ్ళకి తప్పు అయింది. కాబట్టి ఏంటంటే ప్రాంతాలను బట్టి వరసలు మారిపోతూ ఉంటాయి. సో అలాగనే కూడా జూయిష్ పీపుల్లో కానీ, జూయిష్ పీపుల్లోనే కాదండి, ఇప్పుడు నేను హిందూ గ్రంథాలను కోట్ చేశాను, ఇక్కడే కాదండి, మీరు జపాన్లో కూడా మనకి కల్చర్ ఉంటుంది. జపాన్లోని
బైబిలులో ఈ వరుస ప్రకారం పెళ్లి చేసుకోవాలని లేదు. ధర్మశాస్త్రములో దేవుడు క్లియర్గా చెప్పాడు, మామయ్య కూతురా బాబాయ్ కూతురు అనేది వదిలేస్తే రక్త సంబంధిని చేసుకోనే వద్దన్నాడు, దూరపు సంబంధాలే చేసుకోండి అన్నాడు. మానవ జాతి లక్షల్లోనూ కోట్లలోనూ విస్తరించిన తర్వాత దేవుడు ఆ నిబంధన పెట్టాడు. ఇమీడియట్గా సిబ్లింగ్స్ కానీ, ఒక రక్తం పంచుకొని పుట్టిన, ఒక తల్లి ఒక తండ్రి కడుపున పుట్టిన వాళ్ళు కానీ, లేకుంటే ఇమీడియట్ కజిన్స్ కానీ వీళ్ళని మీరు చేసుకోకపోతే మంచిది.
అని. గనుక ధర్మశాస్త్రం ఇంకా ఫుల్ ఫోర్స్లో వీళ్ళు వాగ్దాన దేశంలో స్థిరపడి అక్కడ ధర్మశాస్త్ర ప్రకారంగా జీవనం కొనసాగించక ముందు జరిగిన సంధికాలంలో ఆ సెలోపెహాదు కుమార్తెలు అలాగే పెళ్లి చేసుకున్నారు. మరి ఆ లెక్కన అసలు మామయ్య కూతురు చేసుకో, మరదళ్ళు చేసుకో, బావగారిని అత్త కొడుకుని చేసుకోమని బైబిల్లో ఎక్కడ ఉంది? ఎక్కడ లేదు. బైబిల్లో ఉన్నది ఏంటంటే అత్త కూతురేం తప్పే, మామయ్య కూతురేం తప్పే, రక్త సంబంధి మానాచ్ఛాదనం తీయొద్దనే సంగతి బైబిల్లో రాయబడింది. అది ధర్మశాస్త్రము ఇంకా ఇంప్లిమెంటేషన్లోనికి కంప్లీట్గా రాకముందు జరిగిన సంధికాలపు వివాహము సెలోపెహాదు కుమార్తెల వివాహం. దేవుడైతే ధర్మశాస్త్రములో ఈ దగ్గరి రక్త సంబంధికుల పెళ్ళిళ్ళు దేన్ని కూడా దేవుడు ఎండార్స్ చేయలేదు. ఫలానా వరుస చేసుకోవడం గురించి నేను ఒక మాట అంటున్నాను. మన దేశంలో అమ్మ తోడబుట్టిన తమ్ముడు మా మేనమామ ఉన్నాడు అనుకోండి, మేనమామ కూతుర్ని చేసుకుంటే కరెక్ట్ వరస అనుకుంటారు. అదే చిన్న అన్న కూతురు లేకుంటే చిన్నమ్మ కూతురు, అమ్మ చెల్లెలు కూతురు చేసుకుంటే తప్పురా, చెల్లెలు కదా అలాగెలా చేసుకుంటావు, చెల్లెలు నా దృష్టి ఎలా చూస్తావు అని అంటారు. సైంటిఫిక్గా చూస్తే మా అమ్మ రక్తం మా మేనమామలో ఎంత ఉందో మా చిన్నమ్మలో అంతే ఉంది. మరి మేనమామ కూతురు చేసుకోవడము రైట్ ఎలాగైంది, చిన్నమ్మ కూతురు తప్పు ఎలాగైంది? చిన్నమ్మ కూతురు చేసుకోవడం తప్పైతే మేనమామ కూతురు కూడా తప్పే, ఎందుకంటే అమ్మ రక్తం ఇద్దరిలో సమానంగా ఉంది. ఇదంతా మానవ కల్పిత వరసలు. దేవుడు చెప్పింది హైలీ సైంటిఫిక్ లా, శాస్త్రీయ విజ్ఞానం అనుసరించి ఇప్పుడు లేటెస్ట్గా డాక్టర్లు ఏం చెబుతున్నారు ఆ మాట ఆనాడు దేవుడు చెప్పాడు. దగ్గర ఇమ్మీడియట్గా ఉన్నటువంటి కజిన్స్, దగ్గర క్లోజ్ కజిన్స్ని పెళ్లి చేసుకుంటే పిచ్చోళ్ళు పుడతారు, వికలాంగులు పుడతారు, రకరకాల లోపాలతో పుడతారు. కాబట్టి అలా చేసుకోకండి అనే సంగతి అప్పుడెప్పుడో దేవుడు చెప్పాడు. BC 1500 ఏళ్ల నాడు మోషే ద్వారా దేవుడు చెప్పాడు. అంటే వావి వరసల గురించి అయితే బైబిలు రక్త సంబంధికులను చేసుకోవద్దన్నది. అబ్రహాము చేసుకున్నప్పుడు అప్పుడు ఇంక ధర్మశాస్త్రం రాలేదు, ఇస్సాకు పెళ్ళప్పుడు ధర్మశాస్త్రం రాలేదు. మరి ఈ ధర్మశాస్త్రానికి ముందున్నటువంటి పెళ్ళిళ్ళు అవి. ధర్మశాస్త్రంలో మాత్రం ఎంత దూరపు మనుషులను చేసుకుంటే అంత మంచిది. అసలు ఇప్పుడు కులాలు ఉన్నాయి అనుకుంటున్నారు కదా, మన కులం కాదు అన్నోళ్ళని చేసుకుంటే ఇంకా మంచిది. రైట్.
చెల్లి అవుతుంది కదండి అంటారు.
ఇప్పుడు వరుసలో లాంగ్ డిస్టెన్స్ కనబడుతుంది కాబట్టి వరుసలు తెలియట్లేదు. అందరం మూలాలకి వెళితే ఈవిడ కూడా ఏమవుద్ది? వరుసలు అన్నిటి దగ్గర పనికిరావు. కాలాన్ని బట్టి వరుసలు మారుతాయి, గుర్తుపెట్టుకోండి. టైం ట్రావెల్ అంటారు దాన్ని. ఇప్పుడున్న వరుసలు ఒకప్పుడు లేవు, ఒకప్పుడున్న వరుసలు ఇంకొకప్పుడు లేవు. ఎందుకంటే శతాబ్దాలు, దశాబ్దాలు, శతాబ్దాలు దాటే కొలది వరుసలు మారాయి, నాగరికత మారింది, బట్ట మారింది, మాట మారింది, స్టైల్ మారింది, అన్నీ మారుతూ వచ్చాయి కదండి. ఒకప్పుడు మీరు చూడండి, మన ఇండియాలో ఉన్న కొన్ని వరుసలు ఫారెన్లో ఉండవు. ఇప్పుడు మన సైడు అక్క కూతురిని చేసుకుంటాం, అన్నయ్య కూతురిని చేసుకోం. కొన్ని ఏరియాస్లో అన్నయ్య కూతురిని చేసుకుంటారు, ఎందుకంటే ఆ నాగరికత అంతే. ఇప్పుడు నాకు పెద్ద ప్రశ్న ఏంటంటే, అన్నయ్య కూతురు కూతురు అయింది, అక్క కూతురు ఎంత కూతురు అవదు? నా ప్రశ్న. అవదంట. ఎందుకు అవదు? అదే ఆ వరుస ఎలా వచ్చింది? మనం పెట్టుకున్నాం కొన్ని. ఇది స్టార్టింగ్లో లేదు, గుర్తుపెట్టుకోండి. స్టార్టింగ్లో ఆదాముకి 5వ అధ్యాయం ఒకసారి తీయండి, ఆది కాండం 5వ అధ్యాయం మొదటి వచనం చదవండి ఒకసారి. మగవానిగాను ఆడదానిగాను.
అన్న కూతుర్ని మనం కూతురు అంటాం. తెలంగాణలో కూడా కూతురు అని అంటారా? అన్నయ్య కూతుర్ని, అన్నయ్య బిడ్డ మనకు బిడ్డనా?
అన్నయ్య కూతురు, కూతురే అంటారు.
బిడ్డే అంటాం కదా. సో అన్నయ్య బిడ్డ మనకి బిడ్డే కదా. కానీ కొన్ని కొన్ని మతాల వాళ్ళు అన్నయ్య బిడ్డను కూడా వివాహం చేసుకుంటారు.
దేవుడు రాయించాడు సార్. వావి వరుసల గురించి బైబిల్ ఏం బోధిస్తుందో చూడండి సార్. లేవికాండం 18వ అధ్యాయం 6, 7, 8 వచనాలు ఒకసారి తీసి చదవండి.
మీలో ఎవరును తమ రక్త సంబంధుల మానాచ్ఛాదనమును తీయుటకు వారిని సమీపింపకూడదు. నేను యెహోవాను. నీ తండ్రి మానాచ్ఛాదనముగా నున్న నీ తల్లి మానాచ్ఛాదనమును తీయకూడదు. ఆమె నీ తల్లి, ఆమె మానాచ్ఛాదనమును తీయకూడదు. నీ తండ్రి భార్య మానాచ్ఛాదనమును తీయకూడదు, అది నీ తండ్రిదే.
అదామవ్వేమో
సారీ, ఆదాము అవ్వ వీళ్ళకి పుట్టిన సంతతి ఈ ప్రపంచం అంతా అని చెప్పేసి చెప్పింది.
బైబిల్లో ఉంది, అలాగుంది.
ఉందా?
ఒక మనిషి నుంటే ప్రపంచం అంతా వచ్చారని చెప్పి ఉంది బైబిల్.
ఒక మనిషి నుంచే ప్రపంచం అంతా.
ప్రపంచం అంతా పుట్టుకొచ్చారు.
ఓకే,
దేవుడు మొదట ఒక మనిషిని, ఒక స్త్రీని, పురుషుణ్ణి చేశాడు. సో అది బైబిల్ బిలీఫ్ అది.
బైబిల్ బిలీఫ్ అంటే బైబిల్ ప్రకారము మీరు కూడా నమ్ముతారు కదా?
మరి అదే నమ్మాలి మేము బైబిల్ నమ్మినప్పుడు.
మీరు నమ్ముతారు కదా? ఇది పక్కా పక్కా నమ్ముతారా?
నమ్మాలి. అయ్యో నమ్మాలంటుంటే ఇదేందండి,
పక్కా నమ్ముతారా? దాని తర్వాత అడగబోయే ప్రశ్న ఆ విధంగానే ఉంటుంది, అందుకే ఎన్నిసార్లు అడుగుతున్నాం.
మీ ఇష్టం వచ్చింది అడగండి.
రైట్.
వాళ్ళిద్దరి పేరేంటి చెప్పండి ఒకసారి.
ఆదాము అవ్వ.
ఆదాము అవ్వ. ఆదాము అవ్వలకు పుట్టినటువంటి వ్యక్తులు బ్రదర్ అండ్ సిస్టర్ రిలేషన్ ఉంటుంది.
అంతే మరి.
మరి ఇప్పుడు వైఫ్, మామ, అల్లుడు, బావ, అక్క, చెల్లి, ఇన్ని రిలేషన్స్ ఎట్లా ఏర్పడ్డాయి?
వాళ్ళలో నుంచి వచ్చిన వాళ్ళే పెళ్లిళ్ళు చేసుకుని ఉండాలి, అప్పుడు రిలేషన్స్ ఉండవు కదా.
ఎట్లా అంట? అది కరెక్టేనా?
కరెక్టే.
ఎథికలే అంటారా?
ఎందుకంటే నేను ఒక మాట చెప్తాను ఇక్కడ.
అది ఎథికలే అంటారా అంటున్నా.
ఎథికల్గా ఆలోచిస్తే ఇప్పుడు దక్షుడు దక్షిణి అని ఒక సంథింగ్ ఒక చరిత్ర ఉంది మీ హిందూ మతంలో కూడా.
ఉమ్, ఉమ్,
వాళ్ళ అన్న చెల్లెలు వివాహం చేసుకుంటారు.
ఉమ్,
సో ఎథికల్కి ఆలోచిస్తే ఆ సృష్టికర్త అయిన బ్రహ్మ కూడా సరస్వతిని కుమార్తెను స్వీకరించినట్టుగా నేను ఆల్రెడీ కృష్ణుడా క్రీస్త డిబేట్లో మాట్లాడా, అది మీ హిందూ మతం అందే.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఎథికల్స్ కాదు ఇక్కడ విషయం.
ఉమ్,
ఇక్కడ ఏంటంటే పాయింట్,
ఉమ్,
ఫస్ట్ నాగరికత లేని రోజుల్లో అప్పటికి వావి వరస విధి విధానాలు ఏమీ లేవు.
ఉమ్, ఉమ్, ఉమ్,
తొలి మానవులు ఏ మతమైనా దాన్నే అంగీకరించాలి.
ఉమ్.
ఈవెన్ మతాల పక్కన పెడితే బాబు గోగినేని లాంటి వారు ముందుకొచ్చి, నాస్తికులు ఎథిస్టులు వాళ్ళు ముందుకొచ్చి ఏమండి ఇలాగా ఈ సృష్టి అలా పుట్టింది అంటే వాళ్ళు కూడా దీన్నే అంగీకరించాలి.
ఓకే ఓకే. ఉమ్, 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 ఉమ్,
ప్రారంభంలో ఇద్దరు మానవులు ఉంటారు, జెండర్స్ రెండు ఉంటాయి, వాళ్ళ నుంచి వచ్చిన పిల్లలే.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు ఇంకా అన్న చెల్లి పాతరాతి వాళ్ళు ఇవేవి తెలియవు.
ఉమ్,
సో వాళ్ళలో వాళ్ళే వివాహాలు చేసుకుని ఉండాలి అంతే.
ఉమ్.
ఏ మతమైనా దీన్ని ఒప్పుకోవాలి.
ఓకే. ఉమ్,
ఈవెన్ హిందూ మతంలో కూడా ఇలాంటి సందర్భాలు ఉన్నాయి. మీరు కావాలనుకుంటే మీకు రెఫరెన్స్ల తర్వాతనే నేను మీకు చూపిస్తాను.
ఉమ్, ఉమ్,
అదే ఏమైనా కాదంటే, ఎవరైనా కాదంటే అప్పుడు చెప్తాను, ఉన్నాయి.
ఉమ్.
సో ఇప్పుడు అప్పటికి మనం ఎథిక్స్ చూడకూడదు.
రైట్.
ఇప్పుడు ఇంకొక పాయింట్ చెప్తాను.
ఉమ్.
మనకి చెల్లి కూతుర్ని చేసుకోవటం రైటా రాంగా?
చెల్లి కూతుర్ని మన కల్చర్లో రాంగ్.
మన కల్చర్లో చెల్లి కూతుర్ని మేనమామ చేసుకోవడం
ఓకే. తెలంగాణలో అయితే ఆ సంస్కృతి లేదు.
మరి ఆంధ్రాలో ఉంది, హిందువులే చేసుకుంటారు.
ఉమ్,
చెల్లెలు కూతుర్ని అక్క కూతుర్ని చేసుకుంటారు.
ఉమ్, ఉమ్,
మేనమామ చెల్లెలు బిడ్డను పెళ్లి చేసుకుంటాడు, అక్క బిడ్డను పెళ్లి చేసుకుంటాడు.
ఉమ్, ఉమ్,
మీకు తెలంగాణలో అది ఎథిక్స్ కాదు, ఎథికల్ వాల్యూస్ లేనోడు అంటారు అండి.
ఉమ్, ఉమ్,
మరి ఆంధ్రాకి వచ్చేసరికి మీకు బోల్డ్ ఉన్నాయి అలాంటివి.
ఉమ్,
అన్న కూతుర్ని మనం కూతురు అంటాం, తెలంగాణలో కూడా కూతురు అని అంటారా?
ఉమ్. అవును. ఉమ్.
అన్నయ్య కూతుర్ని, అన్నయ్య బిడ్డ మనకి బిడ్డనా?
అన్నయ్య కూతుర్ని కూతురే అంటారు.
బిడ్డే అంటాం కదా.
అవును
సో అన్నయ్య బిడ్డ మనకి బిడ్డే కదా.
అవును.
కానీ కొన్ని కొన్ని మతాల వాళ్ళు అన్నయ్య బిడ్డను కూడా వివాహం చేసుకుంటారు.
ఉమ్. ఎవరు ఆ మతాల వాళ్ళు?
ఎందుకు మనకే, మీకు తెలుసు.
ఆ. ఉమ్,
సో వాళ్ళ ఎథికల్ వాల్యూస్ అలా ఉన్నాయి. అంటే ఇప్పుడు ఎథిక్స్ అనేవి వాళ్ళ బిలీఫ్ సిస్టంలో సృష్టించుకుంటూ పోయేవే తప్ప ఇదే ఎథిక్ అనడానికి మనకు మనసులో ముద్ర పడిపోతేనే అది ఎథికల్ వాల్యూగా కనపడుతుంది అక్కడ.
ఉమ్, ఉమ్.
అంటే ఈ ఈ ఈ పెళ్ళిళ్ళ ప్రమాణాలకు
అంటే ఆదాము అవ్వలకు పుట్టిన సంతతి వాళ్ళు వాళ్ళు పెళ్లి చేసుకున్నందుకే ఈ జరిగిందని అంటారు.
వాళ్ళు వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుని ఉండాలి అంతే, అంతే, నో డౌట్ ఎట్ ఆల్ అందులో.
రైట్. విజయ్ ప్రసాద్ రెడ్డి గారు మత ప్రచారకుల, మత బోధకుల?